Hi everyone, welcome to Divya Designers అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇవి చూస్తున్నారు కదా, organza, pure organza digital printed saris. Only శారీయే వస్తుంది, 5.5 శారీ మాత్రమే వస్తుందండి. పళ్ళు కూడా గ్యారంటీ లేదు, అలానే బ్లౌజ్ ఉండదు. మెయిన్ పర్పస్ వచ్చేసి ఇవి long frocks, crop tops, lehengas purpose. చాలా వరకు చాలా బాగా యూస్ చేస్తున్నారండి లాంగ్ ఫ్రాక్స్. మీరు కావాలంటే ఇన్స్టాలో కానీ లేకపోతే ఏదన్నా ఆన్లైన్ లో కానీ చూడండి, లాంగ్ ఫ్రాక్స్ మాత్రం చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. సో వీటిలో అయితే మాత్రం చాలా తక్కువ స్టాక్ ఉంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మాత్రం 1000కి 3 చీరలు అండి, 1000కి 3 చీరలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. 5.5 శారీ ఖచ్చితంగా వస్తుందండి. సో మీరు కావాలి అంటే ఇష్టపడితే శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం ఏంటి అంటే కలర్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి, బట్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో మీరు కావాలి అంటే పర్టికులర్ గా డిజైన్ చూసుకోవచ్చు అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి కొంచెం ఎలా అంటే నిండు కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి కాఫీ కలర్ లో వస్తుంది, బ్రౌన్ కలర్. కొంచెం పళ్ళులాగా కూడా వచ్చింది. మీరు కావాలి అంటే డైరెక్ట్ గా శారీగానే యూస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ మిస్ప్రింట్స్, డ్యామేజ్ అస్సలు లేవండి. ఫ్రెష్ కలెక్షన్ చాలా బాగుంది. ఓన్లీ 1000కి 3 చీరలు అండి, అసలు ఎక్కడా లేదు ఈ ప్రైస్. మామూలుగా అయితే 350 400 ప్రైస్ ఉంది, కానీ మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్ లో. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే గంధం కలర్ టైప్ లో వస్తుంది. మొత్తం కూడా ఫ్లోరల్, అన్ని ఫ్లోరలేనండి. డిజైన్స్ అన్ని కూడా ఫ్లోరల్సే. మామూలుగా మనకి ఫ్యాబ్రిక్ ఐటమ్ అయితే మాత్రం పర్ మీటరు 150 ఆ రేంజ్ లో ఉంటుందండి. ఆ లెక్కన శారీ వచ్చేసి 500 ఆ రేంజ్ లో వస్తుంది. కానీ ఏంటి అంటే మనకి ఇది శారీస్ లో వచ్చేసింది కాబట్టి ఓన్లీ 350. సింగిల్ అయితే కనుక 350 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 3 తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అది కూడా 1000లో వచ్చేస్తాయి శారీస్ అన్ని కూడాను. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది కంప్లీట్ గా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ డిజైన్ ఆగడం కానీ ఏమీ ఉండదు, ఎలాంటి రిమార్క్స్ ఉండవండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఫుల్ స్మూత్ గా కూడా ఉంటుంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్నెస్ కానీ అలా ఏమీ ఉండదు. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎనీ పర్పస్ ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. మల్టీ పర్పస్ అండి, మీ ఇష్టం. కావాలి అంటే long frocks, crop tops, lehengas design చేయించుకోవచ్చు. లేదు అంటే శారీ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే చుడిదార్స్ అవి డిజైన్ చేయించుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది చూడండి. దీనికైతే మాత్రం పళ్ళుగా కూడా ఇచ్చాడు చూడండి. కొంచెం అంటే పర్టికులర్ గా పళ్ళు అని కాదు, కొద్దిగా ప్లెయిన్ ఇచ్చాడు కదా, సో దీన్ని పళ్ళుగా యూస్ చేసుకోవచ్చు ఒకవేళ మీరు శారీగా ఇష్టపడితే. లేదు అంటే కనుక పిల్లలకి డిజైన్ చేయించేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది సపోటా కలర్ లో వస్తుంది. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, సేమ్ ఇదే కలర్ మీరు ఫస్ట్ లో చూసారు, కానీ అది డిజైన్ వేరండి. ఒక్కొక్కటి ఏంటంటే కలర్ ఒకేలా ఉంటాయి కానీ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేంజ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది మొత్తం కూడా ఫ్లోరలే వచ్చింది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇదిగోండి, ఎక్కడా ఎలాంటి రిమార్క్స్ లేవు. ఫ్యాబ్రిక్ మాత్రం సాఫ్ట్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా వస్తుంది. ఖచ్చితంగా 5.5 శారీ అయితే వస్తుందండి. పళ్ళు ఉండదు, సారీ పళ్ళు కాదు, బ్లౌజ్ ఉండదు, కానీ 5.5 శారీ గ్యారెంటీగా వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. నెక్స్ట్ ఈ కలర్ చూస్తున్నారు కదా, అసలు కలర్ చూడండి ఎంత బాగుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే మెంతి ఎల్లో టైప్ లో వస్తుంది, బ్రిక్ కలర్ చాలా బాగుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ అన్నమాట. సో మెయిన్ లాంగ్ ఫ్రాక్స్ కి అయితే చాలా బాగుంటుందండి. బొటిక్ వాళ్ళకి మంచి యూస్ఫుల్ వీడియో అన్నమాట, చాలా బాగుంటుంది. 1000కి 3 చీరలు. సో మీ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది అది కూడా. ఆల్ ఓవర్ శారీ ఇది. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ఎలా అంటే కలర్ లో కూడా గ్రీన్ కలర్ అదొక రకంగా వచ్చిందండి, పేస్టల్ షేడ్ చాలా బాగుంది. బార్డర్ అయితే మాత్రం కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. వీటిలో ఆల్రెడీ లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి మన కస్టమర్స్. లాస్ట్ టైం ఒకసారి పెట్టినప్పుడు తీసుకున్నారు, లాంగ్ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేయించారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ ఇంకా ఫ్లోరల్ అండి, కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది డిజైన్ అంతా కూడా. ఎక్కడా మళ్ళీ మనకి వేరే డిఫరెంట్ ఏమి ఉండదు ప్యాటర్న్. నెక్స్ట్ ఈ కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రేప్ జ్యూస్ కలర్ వస్తుంది. కింద మాత్రం కొంచెం థిక్ షేడ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఫ్రాక్స్ కి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత పెడుతున్నాం స్టాక్ అనేది. అది కూడా చాలా తక్కువ ప్రైస్ లో, చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. 1000కి 3 చీరలు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. మంచి ఫ్యాబ్రిక్ అండి. ఆర్గంజా కూడా చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ గా ఉంది. సో ఎక్కడా కానీ గుచ్చుకోవడం కానీ అట్లాంటివి ఏమీ ఉండదండి. మీరు పిల్లలకి డిజైన్ చేయించినా సరే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో ఇది చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ ఇంకా అన్ని కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఓన్లీ 350 సింగిల్ అయితే. మోస్ట్లీ ఎక్కువ 1000కి 3 చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది కదండి. అదే సింగిల్ తీసుకుంటే మళ్ళీ 350 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో 1000కి మూడు చీరలు వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఒకవేళ కావాలి అంటే ఫ్రెండ్స్ సిస్టర్స్ అలా కలిపైనా తీసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది చూడండి. సీ గ్రీన్ కలర్ వస్తుంది, కింద డార్క్ ఆలివ్ గ్రీన్ వస్తుంది, మొత్తం కూడా రెడ్ అండ్ గ్రీన్ తోటి ఫ్లోరల్ వస్తుంది డిజైన్ అయితే మాత్రం. ఆల్ ఓవర్ శారీలో కూడా మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉందండి. ఇక్కడ వీవింగ్, సారీ వీవింగ్ అంటున్నా, మిగతా అంతా కూడా సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది చూడండి ఫ్యాబ్రిక్ లో కూడా. చాలా బాగుందండి సాఫ్ట్ గా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో ఇది చూస్తున్నారు కదా, అసలు ఎంత బ్రైట్ గా కనిపిస్తుందో చూడండి, రెడ్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది మొత్తం. పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయి ఫ్లోరల్స్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇది. చెప్పాను కదండి బ్లౌజెస్ అయితే ఉండవు. సో మీరు కావాలి అనుకుంటే ఏదైనా కాంట్రాస్ట్ కలర్ డిజైనర్ బ్లౌజ్ తో అయినా పేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ శారీ ఉంది కదా రెడ్, సో దీనికి ఏదైనా మంచి కాంట్రాస్ట్ కలర్ తోటి డిజైనర్ బ్లౌజ్ మీ దగ్గర ఉంటే దాంతో అయినా పేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్ శారీగా యూస్ చేసేసుకోవచ్చు. లేదు అంటే పిల్లలకి డిజైన్ చేయించుకోవచ్చు, long frocks, crop tops, lehengas. So last and final ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ఎలా అంటే ఒక కలర్ లో వస్తుంది, కింద వచ్చేసి డార్క్ కలర్, మొత్తం కూడా ఫ్లోరల్. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్ అయితే.
సో ఇదండి, ఎక్కడ మిస్ప్రింట్స్, డ్యామేజ్, మిస్టేక్స్ ఏమీ ఉండవండి. ఫ్రెష్ కలెక్షన్, చాలా బాగుంటుంది stock. So only online payment మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ లేదండి. ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.